హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను పెనుగంచిప్రోలు చిన్న తిరునాళ్ళ కార్యక్రమం వల్ల పెనుగంచిప్రోలు వచ్చానండి. కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు. ఇక్కడ దేవత అమ్మవారు గోపయ్య స్వామి తిరుపతమ్మ తల్లి అండి. చాలా శక్తి ఉన్న దేవాలయం అండి ఇది. ఇక్కడ అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తుంది. చాలామంది భక్తులు వస్తారండి ఇక్కడికి. చాలా ప్రసిద్ధి చెందింది కృష్ణా జిల్లా, ఆంధ్ర అండి పెనుగంచిప్రోలు దేవాలయం. గుళ్ళోకి ఫోన్ ఎంట్రీ లేదండి. ఫోను లేకపోవడంతో గుళ్ళో పోయి వీడియో తీయలేకపోతున్నాం. చూడండి ప్రభ ఎంత ఎత్తుందో, ఎలా ఉందో, చాలా పెద్దగా ఎత్తుగా చూసారా. ఇదేనండి తిరుపతి తల్లి టెంపుల్. చూడండి ఎంత బాగుందో. కానీ లోనకి వెళ్ళనివ్వట్లేదండి వీడియో కోసం, బయట వరకు అప్లోడ్ చేస్తున్నాను, చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో గుడి, ఎంత బ్లాక్గా వస్తుందండి. వీరభద్ర స్వామి అండి, ఎలా ఉన్నాడో చూడండి. కాపలా కోసం పోలీసు వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు. ఇవాళకి మూడో రోజు అండి జాతర మొదలై. జనం చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు ఇసుకెత్తే రాలరండి ఇక్కడ జనం. అది సాయంత్రం పూట అయితే ఇంకా మస్తు ఉంటుందండి ఇక్కడ గుడి వద్ద. కానీ అమ్మవారు వాడికి సత్యం కల్లా దేవత అండి, కోరిన కోరికలు తీరుస్తుంది. ఇక్కడ అమ్మవారు ప్రసిద్ధి చేశారండి. కానీ చాలా సత్యం కల తల్లి అండి.
జనాలు చూడండి ఎంతమంది తరలి వస్తున్నారు, వస్తూనే ఉంటారండి జనం ఇలా. ఇవాళ మూడు రోజులు కావడంతో కొంచెం జనం చాలా మంది తగ్గారు. ఈ ప్రభ చూస్తున్నారు కదా, ఈ ప్రభ ఈ ప్రభ వచ్చేసి దాదాపు వంద అడుగుల ప్రభ అండి. వంద అడుగుల ప్రభ చూడండి ఎంత పైకి ఉందో చూశారా? ఇది ప్రభ. లోనకెళ్ళి తీద్దామంటే వీడియో తీయనివ్వట్లేదు, అంతా పోలీస్ కాపలా ఉన్నారు. చూడండి, ఇది చూస్తున్నారు కదా, ఇది గోశాల అండి అమ్మవారిది. గోవులకి గడ్డి తెచ్చి ఇక్కడ పెడితే చాలా పుణ్యం అండి. చూడండి ఎంతమంది పెడుతున్నారు గడ్డి. చూడండి గోతల్లి గోమాత. చూడండి బోనాలు తీసి ఇక్కడ గోవుల కోసం గడ్డి గడ్డి వేసే చాలా ఇది గోవులు గోవుల కోసం పెట్టడానికి మేత. సత్యమైన తల్లి అండి తిరుపతమ్మ తల్లి, చాలా సత్యమైన తల్లి. ఇక్కడ చాలా అందరూ కోరిన కోరికలు తీరుస్తుందని ప్రతి సంవత్సరం చిన్న తిరునాళ్ళకి కానీ పెద్ద తిరునాళ్ళకి కానీ జనం బాగా గుంపులు గుంపులుగా వస్తారండి. ఇసుకైతే రాళ్ళంత మంది జనం వస్తారు. కానీ ఇక్కడ చాలా మంచిగా ఉంటుందండి, సంతోషంగా ఉంటుంది ఇక్కడికి వస్తే. ఒక్కసారి వచ్చి చూడండి, మీకు అంత నమ్మకం లేకుంటే చూడండి తల్లి ఎంత సత్యమైన తల్లి మీకే తెలుస్తుంది. చూసారా ఎంత బాగుందో గుడి. వీడియో తీయడానికి లోనకి వెళ్ళనివ్వట్లేదు, అందుకే మీకోసం బయట నుంచి తీయాల్సి వస్తుంది. క్షమించండి, ఏమనుకోకండి. చూడండి మీరు నా వీడియోలో లోనకి వెళ్ళే సందు లేదు. అది లోనకి వెళ్ళే ప్రవేశం అండి, గుడి ప్రాంగణం. లోనకి వెళ్ళే బోనాలు తీసుకెళ్తున్నారు, బోనాలు చూశారా? జనం అయితే గుంపులు గుంపులుగా వస్తారండి. నైట్ పూట అయితే బాగుంటుందండి, కానీ నా వీడియో తీయడానికి నాకు టైము లేదు, అందుకోసం తీయలేకపోతున్నాను.
ఇది ఇప్పుడు నేను నడుస్తుంది. ఇది ఇదివరకు మునేరండి. ఫుల్గా వస్తే మునేరు ఈ మొత్తం మునిగిపోతాయి. ఇక్కడ మునిగిపోయి తిరుపతి తల్లి టెంపుల్ వరకు వెళ్తాయి నీళ్ళు. చాలా పెద్ద మునేరు ఇది. ఇదంతా మునేరే, కాకపోతే ఇప్పుడు ఎండిపోవడంతో ఇక్కడ ఇది సెట్ చేశారు ఇలా చిన్న తిరునాళ్ళ సందర్భంగా. ఇది చూసారా
ఏడు
ఇలా ఉంటుంది.
హలో మయ్య, ఇగో ఇటే ఇటే చూడు.
చూడండి, ఆ గుడిసెలు వేశారు కదా, అది మొత్తం మునేరేనండి. మునేరు మొత్తం ఎండిపోయి ఇలా ఉంది నీళ్ళు లేక. నీళ్ళుంటే టెంపుల్ వరకు వెళ్తాయండి. ఇక్కడ టెంపుల్ వరకు వెళ్తాయి వాటర్.
ఇటు ఎడం చెయ్యపు.